హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా గోంగూర పచ్చిమిర్చితోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈ గోంగూరలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే రక్తహీనతతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ గోంగూరను తీసుకోవటం ద్వారా మంచి ఔషధ గుణాలు ఉంటాయి. అలాగే గోంగూర చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. నిజంగా గోంగూర ఏ విధంగా చేసి వండినా బాగుంటుంది. ఇది మటన్లోకైనా చికెన్లోకైనా అలాగే పచ్చడి నూరుకున్న సూపర్గా ఉంటుందండి. నేనైతే ఈరోజు గోంగూరతో పచ్చిమిర్చి వేసి పచ్చడి నూరుదాం అనుకుంటున్నాను. నేను కొండ గోంగూర తీసుకున్నానండి. కొండ గోంగూర అయితే మనకి పులుపుగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది పచ్చడికి. అందుకని చెప్పేసి కొండ గోంగూర తీసుకున్నాను. ఫ్రెండ్స్, మీరైతే ఏ గోంగూర ఇష్టపడతారో కమెంట్ చేయండి. అలాగే ఈ గుంటూరు గోంగూర అంటారండి. గుంటూరు గోంగూర పులుపు చాలా బాగుంటుంది. పప్పులో కూడా సూపర్గా ఉంటుందండి ఈ గోంగూర
మేరీ,
అండి.
గోంగూరలోకి ఎండుమిరపకాయ కూడా చేస్తారుగా?
ఎండుమిరపకాయలు కూడా వేసి పచ్చడి నూరుతారండి, అదొక టేస్ట్ ఉంటుంది.
అవునవును, కొందరు
పచ్చిమిర్చితోటి ఇదొక టేస్ట్ అండి.
అదేలే,
ఏదైనా బాగుంటుంది గోంగూరలోకి, ఏదికి అంతే.
దేనికది రుచి బాగుంటుంది.
ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఒక పది పైనే తీసుకున్నాను. ఒక కట్టకి పచ్చిమిర్చిని ఒక పది పైనే తీసుకున్నాను. అలాగే టమాటోలు ఒక నాలుగండి, పెద్ద ఉల్లిపాయలు ఒక మూడు చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడి నూరుకుందాం మనం. ఫ్రెండ్స్, వీటన్నింటినీ మనము గోంగూర, పచ్చిమిర్చి, అలాగే టమాటోలు, ఉల్లిపాయలని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి తరువాత మనము తాలింపు వేసుకుందాం పచ్చడిని. ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే కొంచెం ధనియాలు వేసి రుబ్బుకోవాలి. పచ్చడి కోసం తాలింపు వేసానండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులోకి వేసుకొని కొంచెం సేపు ఉంచాలి. పచ్చడి రెడీ అయిందండి. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఆ ధనియాలు ఉల్లిపాయలు తగులుతూ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి రెడీ అయింది. ముందుగా మీ కొరకు వేడి వేడిగా ఉందండి.
మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ సూపర్గా ఉంటుందండి. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటి ముద్ద మీ కొరకే. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. సూపర్గా ఉందండి, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అండి. ఒక ముద్ద మీరు కూడా తినండి, ఎలా ఉందో చెప్పండి.
ఏ చూద్దాం.
చేయబట్టండి, తినండి. అసలు మధ్య మధ్యలో ఆ పెద్ద ఉల్లిపాయ తగులుతూ ధనియాల ఫ్లేవరు చాలా బాగుంది.
అబ్బా, ఆహా,
ఎండకి పుల్ల పుల్లగా చక్కగా చాలా బాగుంది ఫ్రెండ్స్, నచ్చుతుంది, ట్రై చేయండి.
చాలా బాగుంది.
Thank you to all.